ఎరుగకుంటిమి. ఏంటంటే ఏంటంటే చెప్పండి, ఎరుగకుంటిమి. ఒకరోజు దినమున ఒక చిన్నోడు ఉన్నాడు అక్కడ. అతని పేరు ఏంటంటే సమూయేలు. చెప్పండి ఏంటి అతని పేరు? సమూయేలు. అక్కడే ఒక పెద్ద ఆయన ఉన్నాడు, నలభై సంవత్సరాలుగా యాజక ధర్మం చేస్తున్నాడు. ఆయన పేరేంటంటే ఏలీ. ఏంటి ఆయన పేరేంటి? ఏలీ. ఇప్పుడు దేవుడు ఎవరి దగ్గరికి వచ్చాడు? ఎవరి దగ్గరికి వచ్చాడు? అర్థం చేసుకోండి. కానీ సమూయేలుకు తెలిసిందా? అమ్మా తెలిసిందిరా? ఈ రాత్రి ఒక్కసారి ఆలోచించండి. దేవుడు నిన్ను దర్శిస్తున్న సమయం. పరిస్థితులన్నీ మారిపోతున్నాయి. లోకమంతా చాలా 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 పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి. ఇజ్రాయెల్ దేశంలో అయితే బైబిల్లో ఏదైతే చెప్పబడిందో అదంతా జరుగుతూ వస్తుంది. మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా దేవుడు ఏది ముందు చెప్పాడో అన్నీ జరుగుతూ వస్తున్నాయి. ఇలాంటి సమయాల్లో మరలా మీతో గుర్తు చేస్తున్నాను, యేసయ్య రాబోతున్న సమయంలో దేవుని బిడ్డ నువ్వు ఎక్కడున్నావు ఒక్కసారి ఆలోచించండి. అంటే దాని అర్థం ఏంటంటే దేవునితో ఉన్నారా లేదా, దేవుని కలిగి ఉన్నామా లేదా, ఒకసారి ఆలోచించేయండి. మోయాబు దేశాన్ని దేవుడు దర్శించలే, బెత్లెహేమును దేవుడు దర్శించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వాడు చిన్నోడే, వాడి దగ్గరికి వచ్చాడు. మొదటిసారి పిలిచాడు, వాడికి తెలియలా. రెండోసారి పిలిచాడు, వారికి తెలియలా. మూడోసారి అంటున్నాడు, అయ్యా నిన్నెవరైనా పిలిస్తే యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నేను మరలా ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ రాత్రి మనందరం కూడా ఆ దేవుని స్వరాన్ని మనం వినటానికి ఇక్కడికి వచ్చాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకున్న ఒకే ఒక ఆశ్రయం ఎవరంటే ఆయనే. చదవండి ఇరవై మూడో కీర్తన మొదటి నుంచి. యెహోవా తీ చదవండి చక్కగా. ఇరవై మూడో కీర్తన మొదటి నుంచి చదవండి. యెహోవా నా కాపరి, లేమి పచ్చిక గల చోట్ల పరుండు చేసే దేవుడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపించే దేవుడు, సేద తీర్చే దేవుడు, నీతి మార్గంలో నడిపించే దేవుడు. ఆ ఎక్కడంట ఎక్కడంట గాఢాంధకారపు లోయల్లో నడిచినా. అర్థం చేసుకోండి, ఇటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు.
దేవుడు నిన్ను దర్శిస్తున్న సమయం, దీన సేవకుల ద్వారా ఈ పరిచర్య ఇక్కడ దేవుడు మాట్లాడుతుంటున్నప్పుడు ఆ స్వరం, ఆ వాక్యం ఆ దాసుని నోటి నుంచి వచ్చేది, అది దేవుని మాట అని చెప్పి మనం గ్రహించాలా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క వాక్కుకు నువ్వు లోపడతావో, నేను చెప్తున్నా మీతో దేవుని బిడ్డ, కుటుంబ ఆశీర్వాద పండుగల్లో ప్రతిరోజు మీకు ఆశీర్వాదమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఎప్పుడైతే దాన్ని గ్రహిస్తామో, సమూయేలు ఆ మాటను ఏం చేశాడంటే గ్రహించాడు. ఆమేన్. ఏం చేశాడు సమూయేలు? ఆ మాటని గ్రహించాడు. సమూయేలు ఆ మాటను తీసుకున్నాడు. దేవుని దర్శనం అనేది రాలేదు అప్పట్లో, చాలా రోజులు అయిపోయింది. సమూయేలు ద్వారా దేవుడు మరలా మాట్లాడటం మొదలు పెట్టాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి ఈ అనుభవం మనకుంటే ఎంత బాగుంటుంది. దేవుడు దర్శించినప్పుడు మనం తెలుసుకుంటే చాలా మంచిది. లేకపోతే నష్టపోయేది ఎవరు? మనమా, దేవుడా? మీరే చెప్పండి, ఎవరు నష్టపోతారు? ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా రండి. ఇద్దరు మనుషులు ఒకసారి గుర్తు చేస్తా, మీకు తెలిసిందే చెప్తాను. ఒకానొక దినమున యేసయ్య అక్కడ నడుచుకుంటూ వెళ్తున్నారు. శతాధిపతి అనేవాడు ఒకడు వచ్చాడు అక్కడికి. వచ్చి ఏమంటాడు యేసయ్యతో చెప్పండి? నా దాసుడు రోగి అయి ఉన్నాడు అని చెప్పాడు. దేవుడు ఏమన్నాడు అతనితో? సరే, నీ దాసుడు రోగి అయి ఉన్నాడు కదా, నేను ఇప్పుడు నీ ఇంటికి వస్తాను అన్నాడా అనలేదా? అన్నాడా? అప్పుడు శతాధిపతి ఏమన్నాడు? నువ్వు నా ఇంటికి వద్దు అన్నాడా? తీసుకెళ్ళాడా? అది చెప్పండి నాకు. వద్దన్నాడా తీసుకెళ్ళాడా? వద్దన్నాడు.